ఆరాధనలో పాటించాల్సిన కనీస క్రమశిక్షణ, వస్త్రధారణ మరియు విగ్రహంగా మారిన ఫోన్. స్త్రీ పురుష వేషం వేసుకోనకూడదు. పురుషుడు స్త్రీ వేషం వేసుకోనకూడదు. ఆలాగు చేయువారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. ద్వితీకాండం 22వ అధ్యాయము 5వ వచనమసహ్యులు కారా? దేవునికి అసహ్యులు అంటే పరలోకం చేరలేరు. పరలోకం లేదు అంటే నరకానికి సీట్ ఖాయం అన్నమాట. సరే, బయటి వారికోసం మనకు అనవసరం. అయితే నేటి దినాల్లో చాలామంది అమ్మాయిలు పాటలు చాలా బాగా పాడుతున్నారు. క్వయర్ టీంలో ఆరాధన చేస్తున్నారు, నడిపిస్తున్నారు, పరలోకాన్ని క్రిందికి దించుతున్నారు. అందుకు దేవునికే మహిమ. గాని వారిలో కొందరు జీన్స్ ప్యాంటులు, టీ షర్టులు, షర్టులు వేసుకుని పాటలు పాడుతున్నారు. ఇది దీవెనా శాపమా? సంఘకాపరి, ఎప్పుడైనా వీరిని వారించావా? ఎవరైనా చెప్పకపోతే వారికి ఎలా తెలుస్తుంది? సంఘాన్ని పెంచుకోవడం కోసం ఇలాంటివి బోధించడం మానేశావా? ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో నీకు అధికారం ఇస్తే వారి కానుకలు ఆశించి వారికి అనుకూల బోధలు చేస్తున్నావా? అవి బోధించకపోతే వారి ఆత్మలకి ఉత్తరవాదివి నీవే అని మరచిపోతున్నావా? యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం 21వ వచనం. క్రైస్తవ తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలను వాక్యపు వెలుగులో పెంచుతున్నారా లేదా? బైబుల్ని వారికి ప్రతిరోజూ బోధిస్తున్నారా లేదా? వాళ్లు వేసుకుంటున్న వస్త్రధారణ వాక్యానుసారమైనదా లేదా కనిపెడుతున్నారా? దేవుని బిడ్డలకు తగిన వస్త్రధారణ కాదా అని చూస్తున్నారా? లేక వారు కోరిన బట్టలు కొని పెడుతున్నారా? అవి మంచివా కావా? వాక్యానికి వ్యతిరేకమా అని సరిచేస్తున్నారా లేదా? వాక్యానికి వ్యతిరేకమైన ఈ వస్త్రధారణ శరీరాన్ని కప్పేది పోయి శరీరపు కొలతలు చూపించేదిగా, పురుషులకి కోర్కెలు పెంచేవిగా ఉంటున్నాయి. అలాంటివి వేసుకుని ఆరాధనకి వస్తే ఆరాధన ఎలా జరుగుతుంది? మీరు ఎలా ఒప్పుకుంటున్నారు? ఓ క్రైస్తవ స్త్రీ, ఒకవేళ మీ బోధకుడు, మీ పేరెంట్స్ చెప్పకపోతే ఎప్పుడైనా వాక్యాన్ని చదివావా? నీవు చేసే ప్రతీదానికి అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే విమర్శ దినమందు లెక్క చెప్పాలని తెలియదా? గమనించారా? బైబుల్ స్పష్టంగా చెబుతుంది, స్త్రీ పురుష వేషం వేయకూడదు, పురుషుడు స్త్రీ వేషం వేయకూడదు, అనగా స్త్రీ పురుషుని వలె వస్త్రధారణ చేసుకోకూడదు. అయితే నేటి దినాల్లో మోడరన్ కల్చర్ మన దేశంలో రాజ్యం చేస్తుంది. మన దేశ ఆచార వ్యవహారాలను మించిపోయింది మోడరన్ కల్చర్. దానివల్ల ఇప్పుడు అమ్మాయిలు, స్త్రీలు జీన్స్ ప్యాంటు, టైట్ T shirt వేసుకుని తిరుగుతున్నారు. ఏమంటే చాలా కంఫర్ట్గా ఉందని కొందరు, లేటెస్ట్ ఫ్యాషన్ అని కొందరు, లేటెస్ట్ ట్రెండ్ అని కొందరు, ఫలానా హీరోయిన్ వేసుకోంది కాబట్టి నేను వేసుకుంటున్నాను అంటున్నారు. అయితే బైబుల్ దీనిని ఖండిస్తుంది. స్త్రీ పురుషునిలాగా బట్టలు వేసుకోకూడదు. మన భారతదేశ వస్త్రధారణ ప్రకారం జీన్స్ ప్యాంటు, టీ షర్టు స్త్రీ వేషం కాదు.
అది ఏ దేశమైనా అది పురుషుని వేషమే. మరి వీరు దేవుడైన యెహోవాకు నేటి దినాల్లో అనేకమంది దైవ సేవకుల కుమారులు కుమార్తెలు మాదిరిగా ఉండటం మానేసి వారే లోకస్తుల మాదిరి విచ్చల విడిగా వస్త్రధారణ చేస్తూ లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. దైవ సేవకుల కుమార్తెలే టైట్ బట్టలు, పాంట్ షర్టులు వేసుకుని సంఘాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. క్రైస్తవ స్త్రీ నిజంగా ఈ వాక్యాన్ని ఇంతవరకు చదివి ఉండకపోతే, నీకు ఎవరు బోధించకపోతే ఇప్పుడైనా సరే అటువంటి వస్త్రధారణ మానేయ్. ముఖ్యంగా సంఘంలో అట్టివి కుదరనే కుదరదు. దైవ భక్తి గలవారమని చెప్పుకొనే స్త్రీలకు తగినట్టుగా వస్త్రధారణ చేసుకోమని ప్రభువుని బట్టి మనవి చేస్తున్నాను. క్రైస్తవ పురుషులారా, సినిమా హీరోలు చేసే చెత్త హెయిర్ స్టైల్, చెత్త బట్టలు, పొట్టి బట్టలు వేసుకుని భ్రష్టుడవై పోవద్దు. జెఫన్యా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం, అన్యదేశస్థుల వలె వస్త్రములు వేసుకొనే వారినందరినీ నేను శిక్షింతును అని సెలవిస్తుంది. అన్య దేశస్థుల వలె వస్త్రధారణ చేసుకొనే స్త్రీనిగాని పురుషునిగాని దేవుడు శిక్షిస్తాను అంటున్నారు. దేవుని దృష్టిలో అందరూ సమానులే. గడ్డపు ప్రక్కలు కత్తిరించుకోకూడదు అని బైబుల్ క్లియర్గా సెలవిస్తుంది. లేవీకాండము 19వ అధ్యాయము 27వ వచనం, అనగా ఫ్రెంచ్ కటింగ్, హిప్పీ కటింగ్ దేవునికి ఇష్టం లేదు. లోకస్తుల వలె నీవు స్టైల్ చేస్తే దేవునికి ఇష్టుడిగా ఉండలేవు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, ఎవరైతే ఈ లోకాన్ని స్నేహం చేస్తారో వారు దేవునికి వైరం అనగా శత్రుత్వం చేస్తున్నారు. దయచేసి లోకస్తుల వలె వేషం వేసుకుని సంఘంలో పాటలు పాడకు. సంఘాన్ని నీవు కాదు క్రీస్తే ఆకర్షించని. మరొక ముఖ్యమైన విషయం ఫోన్. ఆహారము, వస్త్రాలు, గృహము, ఈ మూడు మనిషి యొక్క ప్రాథమిక అవసరాలు. కాని నేటి దినాల్లో వీటన్నింటిని మించిపోయింది సెల్ ఫోన్. మన జీవితాల్లో ఒక విగ్రహంగా మారిపోయింది. దేవునిని ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళ్ళిన నీవు మధ్యలో మొబైల్ పట్టుకుని బయటికి వెళ్ళిపోతున్నావంటే దాని అర్థం దేవుని కంటే ఆ ఫోన్ చేసిన వ్యక్తే నీకు ముఖ్యమని కదా. దేవుని కంటే ఎక్కువగా దేనికి నీవు ప్రాధాన్యత ఇస్తున్నావో అదే నీ జీవితంలో ఒక విగ్రహం. ఇప్పుడు చెప్పు, నీవు విగ్రహారాధికుడవు కాదా? ఆ 2 గంటలు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే నీ ప్రాణం పోదు, లోకం తలక్రిందులైపోదు. నీవు అంత తీరికలేని వ్యక్తివి, బిజీ పర్సన్ అయితే మందిరానికి వచ్చినా దేవునిని ఆరాధించలేవు. నీంత బిజీ పర్సన్ ఆయనకు అవసర్లేదు కూడా. దేశ ప్రధాని కూడా గుడిలోకి, వారు ఆరాధించేది ఏ దేవుడైనా కావచ్చు, వెళ్తే సెల్ ఫోన్ జోలికి వెళ్లరు. మనం అంతకంటే గొప్పవాళ్లం అని అర్థం చేసుకోకూడదు. కనీస జ్ఞానం లేని వాళ్లమని గ్రహించాలి. దేవుని మందిరానికి బైబిల్తో కాకుండా సెల్ ఫోన్తో వెళ్లేవారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. ఆ సెల్ ఫోన్లో బైబిల్ ఉండొచ్చు, కాదనను. అది ప్రయాణాల్లో ఉపయోగించుకో. బైబిల్ చేతిలో ఉంటే అవమానమా? ఒక్క విషయం గుర్తుంచుకో, యవ్వనంలో నీవు బైబిల్ను మోస్తే నీ వృద్ధాప్యమందు అది నిన్ను మోస్తుంది. నీ చేతిలో సెల్ ఫోన్ ఉంటే అదేమీ అంత గొప్ప విషయం కాదుగాని నీ చేతిలో బైబిల్ ఉంటే మాత్రం నీవు గర్వపడాల్సిన విషయం. దేవుని మహిమకు అవమానం కలుగని రీతిలో నీ సెల్ ఫోన్ వాడుకో. కాని అదే నీ జీవితంలో విగ్రహంలా మారనివ్వకు. అది విగ్రహంలా మారితే నీవు విగ్రహారాధికుడులా మారిపోతావు. విగ్రహారాధకులు అగ్ని గంధకములతో మండుగుండములో పాలుపొందుదురు. ఇది రెండవ మరణము. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం. వద్దు. ఇది వినడానికే భయంకరం. సంఘంలో పాటించాల్సిన కనీస క్రమశిక్షణ ప్రియ సహోదరి సహోదరుడా పాటించమని, దైవ దీవెనలు పొందమని మనవి చేస్తున్నాను. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ కొరకు మేము మీ ముందుకు తీసుకొస్తాం.